నమస్కారం. శ్రీ చదివే గమనమే గమ్యం నవలను విని ఆనందిద్దాం. వెళ్తాను, కానీ రేపు సాయంత్రానికి మీరూ రావాలి అంది స్వరాజ్యం. అలాగే వస్తా. ముందు నువ్వు వెళ్ళి మూట విప్పేయ్ అని ప్రేమగా నవ్వింది. స్వరాజ్యాన్ని గుంటూరు పంపి తల్లితో ఈ కబురు చెప్పి ఆ తర్వాత సరస్వతికి కబురు పంపి మర్నాడు అందరూ కలిసి గుంటూరు వెళ్ళాలని మనసులో అనుకుంది. ఇంతలో ఆసుపత్రి నుంచి కబురొచ్చింది అర్జెంటు కేసని. ఇలా వెళ్తున్నానని ఒక కేకైనా వేయకుండా చెప్పులు వేసుకుని వెళ్ళిపోయింది. మళ్ళీ ఇంటికి వచ్చేసరికి రాత్రి పదయింది. స్వరాజ్యం వెళ్ళిపోయినట్లుంది. లేకపోతే శారద కోసం ఎదురు చూస్తూ వరండాలో కూచుని ఉండేది. శారద తల్లి నిద్రపోతూ ఉంటుందనుకుంటూనే సుబ్బమ్మ గదిలోకి వెళ్ళింది. ఆమె నిద్రపోతోంది. నిద్రలో అమాయకంగా నవ్వుముఖంతో ప్రశాంతంగా ఉన్న తల్లిని చూస్తే శారదకు ప్రేమ గుండెల్లో నుంచి పొంగుకొచ్చింది. నెమ్మదిగా ఆమె మీదికి వంగి నుదుటిమీద మెల్లిగా పెదవులాన్చింది. శారద పెదవులు ఒక్కక్షణం ఆ నుదుటిమీదే గట్టిగా అద్దుకున్నాయి. శారద చటుక్కున లేచింది. ఒక్కక్షణం భయ సందేహాలతో అలాగే చూసింది. చేయి పట్టుకునేసరికి అర్థమైపోయింది. తల్లి పక్కనే కూలబడిపోయింది శారద. మనసంతా నిరామయమయింది. నాకు చెప్పకుండా ఏ చిన్న పనీ చేసేదానివి కాదు. ఇంత పెద్ద పని చేశావేమిటమ్మా అనుకుంది మనసులో. కళ్ళవెంట నీళ్లు కారుతున్నాయి. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. శారదకు ఎవరినీ పిలవాలనిపించలేదు. తల్లి ముఖం చూస్తూ, ఆమె చేతిని తన చేతితో నిమురుతూ అలాగే కూర్చుండిపోయింది. తల్లి భోళా మనిషని, అంత సమర్థురాలు కాదని అందరూ అనుకుంటారు. కానీ చాలా తెలివైనదని తనకొక్కదానికే తెలుసు. సమాజంలో, ఇంట్లో వచ్చే మార్పులను చివరివరకూ అర్థం చేసుకుని ఆనందంగా వాటితో సహజీవనం చేసింది. తన చిన్న చిన్న ఆచార వ్యవహారాలకు కాస్త చోటుంచుకుంది. దేనికీ రోష్టుపడలేదు. కష్టాలు వస్తాయి పోతాయి అనుకుంది. జీవించటంలో అంతకంటే తెలివైన మార్గం ఏముంటుంది? ఎన్నెన్నో జ్ఞాపకాలు శారదకు. తన మీద తల్లికున్న నమ్మకం, ప్రేమ ఎన్ని సందర్భాల్లో అర్థమై గుండె తడయిందో అవన్నీ ఒక్కొక్కటిగా గుర్తుకొస్తున్నాయి. రేపటినుంచి అమ్మ కనిపించదు. తనివిదీరా తల్లి ముఖం చూస్తూ అడ్డం పడుతున్న కన్నీళ్లను తుడుచుకుంటూ అక్కడే కూచుంది. రాత్రి పన్నెండు గంటల ప్రాంతంలో రోజూ సుబ్బమ్మను దొడ్లోకి తీసుకుపోయే ఆయా వచ్చి శారదనక్కడ చూసి అమ్మా! ఏమైంది? అంది కంగారుగా. అమ్మ వెళ్ళిపోయింది దుర్గా అంటూ లేచి ఆ కబురు చెప్పవలసిన వాళ్లకు చెప్పే పనిలో పడింది.
మర్నాడు ఉదయం నుంచి ఎందరో వచ్చి సుబ్బమ్మను చూసి, నమస్కరించి, శారదను పలకరించి వెళ్తున్నారు. సాయంత్రం వరకు బంధువులు, స్నేహితులు వస్తూనే వున్నారు. కాని ఆపదలో, అవసరంలో వేళకాని వేళల్లో వచ్చి సుబ్బమ్మ చేతి కింద నడిచే వంటగదిలో నిప్పు ఆరకుండా చేసిన ఎందరో రాలేదు. శారద కొందరు వస్తారని ఎదురుచూసింది. యువకులుగా ఉన్నప్పటినుంచి అమ్మా అంటూ పిలిచి ఆమె ఆప్యాయతను పంచుకున్న కొందరు చివరిసారిగా ఆమెను చూడడానికి వస్తారని చూసింది. రాలేదు. అన్నపూర్ణ, సరస్వతి శారదను వదలకుండా కూర్చున్నారు. ఆ తల్లీ కూతుళ్ళ అనుబంధం వీరిద్దరికీ బాగా తెలుసు. ఒక వైద్యురాలిగా మృత్యువుని అర్థం చేసుకోగలిగినా కూతురిగా ఆ వాస్తవాన్ని మింగటం శారదకైనా కష్టమేనని చాలామంది అనుకున్నారు. ఆనాటి సూర్యాస్తమయంలో కలిసిపోయింది సుబ్బమ్మ. శారద మనసింకా పచ్చిగా ఉన్నా స్వరాజ్యం పెళ్ళి గురించి అన్నపూర్ణతో మాట్లాడాలని తల్లిపోయిన వారం రోజుల్లోనే గుంటూరు వెళ్ళింది. అన్నపూర్ణకు శారద వచ్చిన పని తెలుసు. కాని తెలియనట్లే వేరే సంగతులు చెప్తూ పోయింది. అవన్నీ ఆపవోయ్! స్వరాజ్యం పెళ్ళి సంగతేమిటి? మీరేమనుకుంటున్నారు? అన్నపూర్ణ ముఖం వివర్ణమైంది. నాకిష్టంలేదు శారదా! అబ్బయ్య అమ్మాయి ఇష్టం నాదేం లేదంటున్నాడు. నాకు కులం గురించి పట్టింపులేదు. కాని అలవాట్లలో, ఆచారాల్లో తేడాలవల్ల తర్వాత్తర్వాత సమస్యలొస్తాయి అని భయంగా వుంది. ఏ పెళ్ళిలోనైనా సమస్యలొస్తాయి. వస్తే ఎదురిస్తాం కాని సమస్యలొస్తాయని చేతులు ముడుచుకు కూచుంటామా? నాకెలా చెప్పాలో అర్థం కావటంలేదు. హరిజనుల బాగుకోసం నేనూ పనిచేశా. కాని ఒక హరిజనుడు అల్లుడవుతాడంటే ఒప్పుకోలేకపోతున్నా. వాళ్ళు నువ్వూ వేరు వేరనుకుని, వాళ్ళు నీకంటే తక్కువని వాళ్ళను ఉద్ధరించటం మంచిపని. వాళ్ళకు మేలు చేస్తున్నానని నువ్వు హరిజనోద్యమంలో పనిచేశావు. వాళ్ళను నీతో సమానమని అనుకోలేదన్నమాట. అదేంటోయ్! నువ్విలా ఉండటం ఏమీ బాగోలేదోయ్ అంది శారద. అన్నపూర్ణ తలదించుకు కూచుంది. స్వరాజ్యం తల్లి గురించి అవమానపడుతూ ముఖం ఎర్రగా చేసుకుంది. సుబ్బయ్య సమస్య తనది కానట్లు ఏదో పుస్తకం తిరగేస్తూ కూచున్నాడు. సరస్వతి కూతురు మనోరమ పెళ్ళి గుర్తులేదా? గాంధీగారే చేయాలనుకున్నారు. ఆయన మరణించాక గాని అది కుదరలేదు. గాంధీ ఆశ్రమంలో నెహ్రూ చేతులమీద జరిగింది. వాళ్ళిద్దరూ ఎంత బాగుంటారు? నాకు తెలిసి వాళ్ళకే సమస్యలు లేవు. ఇప్పుడు లవణానికి జాషువాగారమ్మాయితో పెళ్ళి. ఎంత ప్రేమగా, సంతోషంగా వున్నారు వాళ్ళు. అసలు ఎప్పట్నుంచి నువ్వు గాంధీగారి శిష్యురాలివి? నువ్వనాల్సిన మాటలేనా ఇవి?
మనోరమ, సంజీవరావుల పెళ్ళికి గాంధీగారు ఎంత ఆలోచించారు. వాళ్ళిద్దరూ గాంధీ ఆశ్రమంలో ఏడాది పైగా కలిసి పనిచేసి ఒకర్నొకరు అర్థం చేసుకున్నారు. హేమలత జాషువాగారి సంస్కారం పంచుకుని పెరిగిన పిల్ల. అమ్మా! నేనూ సుందర్రావూ రెండేళ్ళనుంచి ఒకరినొకరు అర్థం చేసుకున్నాం. సుందర్రావు నీకంటే చాలా సంస్కారవంతుడు ఆవేశంగా అంది స్వరాజ్యం. అవును నేనే సంస్కారం లేనిదాన్ని, హీనురాల్ని అంటూ ఏడుపు మొదలెట్టింది అన్నపూర్ణ. ఈ ఇంట్లో జరగవలసిన మాటలు కావివి అన్నపూర్ణా! నాకసలు అర్థం కావటం లేదోయ్! ఆ అబ్బాయి బాగా చదువుకున్నవాడు. ఆ చదువుతో సంపాదించుకుని తానొక్కడే ఎదిగిపోవాలనుకోకుండా అందరి బాగుకోసం పనిచేస్తున్నాడు. కులం కారణంగా నువ్వు అన్నపూర్ణవి కూతురు ప్రేమను ఒప్పుకోవటోయ్? ఆదర్శాలకోసం పెళ్ళిళ్ళు చేసుకోకూడదు కఠినంగా అంది అన్నపూర్ణ. పెద్దమ్మా! నేను ఆదర్శాల కోసం చేసుకోవటం లేదు. సుందరం మా దరిద్రపు కమ్మ కులంలో పుట్టినా, బ్రాహ్మణ కులంలో పుట్టినా అతని సంస్కారం ఇదే అయితే నేనతన్ని ప్రేమించేదాన్ని. అతను హరిజనుడని, మా పెళ్ళి ఆదర్శమని నేను అనుకోవటం లేదు. అమ్మని అది నమ్మమనండి. స్వరాజ్యం తీవ్రతకు అందరూ భయపడ్డారు. పెద్దమ్మా! ఈ కాంగ్రెస్ హరిజనోద్ధరణ ఒట్టి బూటకం. అందులో ఈ కమ్మ, రెడ్డి కాంగ్రెస్ వాళ్ళది మరీ బూటకం. నేను అమ్మమ్మగారి ఊరెళ్ళినప్పుడు చూశానుగా. వీళ్ళు కుర్చీలలో మంచాలమీద దర్జాగా కూర్చుంటారు. హరిజనులొచ్చి కింద కూర్చోవాలి. ఇళ్ళలోకి రానివ్వరు. మళ్ళీ బ్రాహ్మలు తమని వంటిళ్ళలోకి రానివ్వరని ఏడుస్తారు. వీళ్ళేమో అంటరానితనం పాటిస్తారు. మీరు కమ్యూనిస్టులు కాబట్టి మీరట్లా ఉండరేమో కమ్మ, బ్రాహ్మలు పెద్దమ్మా ఈ కాంగ్రెస్ వాళ్ళంతా. అందరూ కాసేపు నిశ్శబ్దమైపోయారు. స్వరాజ్యం మాటల్లో నిజం అందరికీ తెలుసు. శారద అంటరానితనం పాటించకూడదనే ప్రత్యేకమైన స్పృహతో వుంటుంది. మహిళాసంఘంలో పదే పదే చెప్పింది. ఆచరింపచేసింది. అయినా కొందరు కులాన్ని అధిగమించలేదని, స్వరాజ్యం చెప్పినవి కమ్యూనిస్టుల ఇళ్ళల్లో కూడా జరుగుతాయని శారదకు తెలుసు. కాని అన్నపూర్ణ ఇంత సంకుచితంగా ఆలోచిస్తుందని అసలు అనుకోలేదు. అన్నపూర్ణా! అంబేడ్కర్ రైటనిపిస్తోంది. కుల నిర్మూలనే జరగవలసిన మొదటిపని. తర్వాతే మిగిలిన విషయాలు. కులాంతర వివాహాల వల్లనే కులం లేకుండా పోతుందని ఆయన చెప్పిన మాటల్లో ఎంత నిజం వుందో నాకివాళ అర్థమవుతోంది. నీకే ఇంత వ్యతిరేకత వుంటే ఇక మామూలు వాళ్ళ సంగతేంటి? నాకిప్పుడు దేశోద్ధరణ గురించి ఉపన్యాసం ఇవ్వకు శారదా! నా కూతురి భవిష్యత్తు నాకు ముఖ్యం. నీ కూతురి భవిష్యత్తు, దేశ భవిష్యత్తు వేరని ఎందుకనుకుంటావు? అబ్బయ్య కలగజేసుకున్నాడు. ఇది మాటలతో, వాదనలతో పరిష్కారమయ్యే సమస్యకాదు డాక్టరుగారూ! ఇవన్నీ అనవసరం. స్వరాజ్యం మేజరు. స్వతంత్రురాలు. అది వెళ్ళి దానిష్టం వచ్చిన పెళ్ళి చేసుకోవచ్చు. Thanks నాన్నా! తేల్చి చెప్పావు. పెద్దమ్మా! నేను నీతో వస్తాను ఉండు అని బట్టలు మార్చుకుని వచ్చింది. అన్నపూర్ణ మాట్లాడకుండా కూచుంది. వారించలేదు. పద పెద్దమ్మా! అని స్వరాజ్యం తొందర చేస్తోంది. ఏంటో ఇది? ఈ పిచ్చి, మూర్ఖత్వం ఏంటి నీకు? స్వరాజ్యాన్ని దగ్గరకు తీసుకో. మీ ఇద్దరూ ఆనందంగా కూతురి పెళ్ళి చెయ్యండి. ఆనందంగా జరగాల్సిన పనిని అశాంతిమయం చేసుకోకండి. ఎంత చెప్పినా అన్నపూర్ణ కరగలేదు. చివరికి కట్టుబట్టలతో స్వరాజ్యం శారద వెంట ఆమె ఇంటికి వచ్చింది. శారద ఎన్నో కులాంతర వివాహాలు, దండల పెళ్ళిళ్ళు తన ఇంట్లో చేయించింది. కాని అన్నపూర్ణ కూతురి పెళ్ళి ఇట్లా తన ఇంట్లో జరుగుతుందని అనుకోలేదు. అన్నపూర్ణ, అబ్బయ్య శారద కుటుంబంలో వారేనని అందరూ అనుకుంటారు. వాళ్ళిద్దరూ రాకుండా వాళ్ళ కూతురి పెళ్ళి శారద ఇంట్లో జరగటం అందరికీ ఆశ్చర్యమే. తల్లిరాని లోటు తెలియకుండా స్వరాజ్యానికి తనే తల్లయింది శారద. సరస్వతి, గోరా, మెల్లి లక్ష్మణరావుల సహాయం వుంది. సుందర్రావు కుటుంబం కూడా శారద ఇంట్లోనే దిగారు. సుందర్రావు తల్లిదండ్రులు సంకోచంతో దూరదూరంగా వుంటే శారద వాళ్ళకు బెజవాడంతా తిప్పి చూపి, అందరి ఇళ్ళకూ తీసుకెళ్ళి, వాళ్ళందరి వద్దా వీళ్ళను గౌరవించి మొత్తానికి వాళ్ళ బెరుకు పోగొట్టింది. సుందర్రావు బంధువులు పాతికమంది దాకా వచ్చారు. మరో పాతికమంది బెజవాడ మిత్రులు. గోరాగారి అధ్యక్షతన, శారద నిర్వహణలో ఆనందంగా జరిగిపోయింది. పెళ్ళయిన మర్నాడే స్వరాజ్యం, సుందర్రావులు విశాఖపట్నం వెళ్ళిపోయారు. అన్నపూర్ణ గురించి ఆలోచిస్తుంటే శారదకు కులం ఎంత పెద్ద సమస్యో అర్థమయింది. ఇన్నాళ్ళూ ఆడవాళ్ళే అన్నిటిలో అధమస్థానంలో వున్నారనుకున్నాను. మాల, మాదిగలు, వృత్తి కులాల వాళ్ళు, అక్కడ స్త్రీలు అసలు జరగవలసిన పనంతా అక్కడే వుంది. కులాలు లేనట్టు నటించడమే స్వాతంత్ర్యోద్యమం, కమ్యూనిస్టు ఉద్యమాలు నేర్పాయా? అంబేడ్కర్ని మళ్ళీ చదవాలి అనుకుంది శారద. విశాఖపట్నం వెళ్ళి స్వరాజ్యాన్ని చూడాలి అనుకుంటూనే ఐదు నెలలు గడిచిపోయాయి. వెళ్ళి వాళ్ళకు కావలసిన సామాను కొనిచ్చి రావాలనేది శారద ఆరాటం.
శారద రేపా మాపా అని ఆలోచిస్తుండగానే స్వరాజ్యం వచ్చేసింది. ఉత్తరమన్నా రాయకుండా దిగిన ఆ పిల్లను చూస్తే శారదకు విషయం అర్ధమైంది. అయినా పైకేమీ మాట్లాడకుండా. ఎప్పటికప్పుడు విశాఖపట్నం రావాలనుకుంటూనే ఆలస్యమైంది అంది. స్వరాజ్యం నవ్వి ఫర్లేదులే పెద్దమ్మా! మేం బాగానే వున్నాం. ఏ అవసరం వచ్చినా నీకు ఉత్తరం రాయనా? అంది. శారద హాస్పిటల్ కి బయలుదేరుతుంటే నేనూ వస్తాను పెద్దమ్మా అంది తప్పు చేసినట్లు. ఇద్దరూ హాస్పిటల్ కి వెళ్ళారు. శారద ఇన్ పేషెంట్స్ ని చూసి వస్తానని వెళ్ళింది. ఓ గంటలో కన్సల్టింగ్ రూమ్ కి వచ్చేసరికి స్వరాజ్యం దిగులుగా కూచుని వుంది. ఎన్నో నెల? శారద కుర్చీలో కూచుంటూ అడిగింది. మూడో నెల అనుకుంటా. అనుకుంటా? బుద్ధిలేదూ? ఎమ్. ఎస్. సి చదివావు. కాస్త జాగ్రత్త పడలేకపోయావా? అబార్షన్ కుదరదా పెద్దమ్మా? మీరిద్దరూ కలిసి ఈ నిర్ణయానికొచ్చారా? ఊ అంది. నేను అబార్షన్ కి వ్యతిరేకం కాదు. చెయ్యటం కష్టం కాదు. కానీ ఒక ఆలోచన వచ్చింది. నువ్వు కొడుకునో, కూతుర్నో కంటే మీ అమ్మా నాన్నల మనసు మారుతుందేమో! అట్లా జరిగిన కేసులు చాలా చూశాను శారద స్వరాజ్యాన్ని పరిశీలనగా చూస్తూ చెప్పింది. వద్దు పెద్దమ్మా! నేను పిల్లల్ని కనటం నాకోసం, నా ఇష్టంతో జరగాలి. మా అమ్మానాన్నల కోసం కాదు. అసలు నాకోసమే నాకు పుట్టే వాళ్ళేమో కాదు. మా అమ్మ కులాంతర వివాహాన్ని ఒప్పుకోవాల్సింది. కుల విభజన తప్పనీ, మనుషులంతా సమానమనే నమ్మకం వుండాలి మా అమ్మకు. ఆ నమ్మకం లేకుండా ఏదో కూతురనో, మనవడనో మమ్మల్ని దగ్గరకు తీస్తే అది మాకు ఏం గౌరవం? ముఖ్యంగా సుందర్రావుకి ఎంత అవమానం? శారదకు స్వరాజ్యం మనసు అర్ధమైంది. ఆ పిల్లమీద ప్రేమ, అన్నపూర్ణ మీద కోపం, జాలి వీటితో కాసేపు ఏం మాట్లాడకుండా కూచుంది. స్వరాజ్యాన్ని పరీక్షచేసి. నాలుగో నెల సగం పడినట్లుంది. అబార్షన్ అంత మంచిదికాదు. అజ్ఞానంగా వున్నందుకు కనాల్సిందే తప్పదు. నాదీ తప్పేలే. నీ పెళ్ళి అవగానే ఒక క్లాసు తీసుకోవాల్సింది. ఇద్దరూ చదువుతున్నారు గదా అని నిర్లక్ష్యం చేశాను. ఏమంటావు? అనేందుకేముంది? నువ్వు చెప్పాక ఈ ఒక్కర్నీ కని లెంపలేసుకుని ఆపరేషన్ చేయించుకుంటా అంది స్వరాజ్యం చీరె సరిచేసుకుంటూ. గుడ్ అని రక్తపరీక్ష చేయించుకోమని పంపింది. ఈ సంగతి అన్నపూర్ణకు చెబుదామని మనసు కొట్టుకుంటోంది. కానీ స్వరాజ్యం మాటలు తీసివేయాల్సినవి కావు. అన్నపూర్ణ విషయంలో తనకింత ధర్మసంకటం రావాలా? జాతీయ, అంతర్జాతీయ రాజకీయ భేదాలున్నా స్నేహానికి అడ్డం రానిది వ్యక్తిగత విషయంలో ఇంత గొడవ అయింది. మాటలు లేక ముఖాలు చూసుకోలేని పరిస్థితి వచ్చిందేంటి? వ్యక్తిగతం అనుకుంటున్నాం. కానీ ఇది పెద్ద సామాజిక విషయం. కులం అన్నిటికంటే ముఖ్యమైన రాజకీయ విషయమేమో? స్వరాజ్యం మాటలు రాజకీయ పరిణితి వుంటే తప్ప మాట్లాడలేనివి.
కాంపౌండరు వచ్చి పేషెంట్లు చాలామంది వున్నారని చెప్పాక ఆ ఆలోచనలు పక్కనబెట్టి పనిలో పడింది. స్వరాజ్యం నాలుగు రోజులుండి విశాఖపట్నం వెళ్ళింది. ఆ తర్వాత వారం లోపలే అన్నపూర్ణ, అబ్బయ్య వచ్చారు. ఇద్దరూ పెద్ద జబ్బు చేసిన వాళ్ళలా వున్నారు. శారదను చూడగానే అన్నపూర్ణ ఏడుపు మొదలుపెట్టింది. శారద ఆమెను సముదాయించి వివరం కనుక్కుంటే అన్నపూర్ణ తన మూర్ఖత్వానికి పశ్చాత్తాప పడుతోంది. కూతురు దగ్గరకు వెళ్ళాలనుకుంటోంది. స్వరాజ్యం రానిస్తుందా? శారద సలహా కోసం వచ్చారు. శారద మనసులోంచి పెద్ద భారం దిగింది. తప్పకుండా విశాఖ వెళ్ళండి. అయితే సరాసరి వెళ్ళి స్వరాజ్యాన్ని కావలించుకోవాలనుకోకుండా ముందు ఎక్కడైనా దిగి, సుందర్రావుని కలిసి మీ మూర్ఖత్వానికి క్షమాపణ అడిగి అతను పెద్ద మనసుతో మిమ్మల్ని క్షమిస్తే అప్పుడు అతని వెంట వెళ్ళండి. ఘర్షణ జరిగింది నీకూ, నీ కూతురికీ. కానీ అందులో మీరు అవమానించింది సుందర్రావుని. అతని కుటుంబాన్ని. వాళ్ళని కావలించుకునే సంస్కారమనూ, మరొకటనూ అది మీకుందనుకుంటేనే వెళ్ళండి. అలా కాకుండా అయితే స్వరాజ్యం మిమ్మల్ని తన ఇంటికి రానివ్వదు. కూతుర్ని విడిచి ఉండలేక రాజీ పడుతున్నారా? కులం గురించి మీ అభిప్రాయాలు మారాయా? తేల్చుకుని వెళ్ళాల్సిన అవసరం గురించి పదే పదే శారద చెప్పాక వాళ్ళిద్దరికీ అసలు సమస్య ఎక్కడుందో అర్థమైంది. సుందర్రావుని క్షమాపణ అడుగుతామన్నారు. విశాఖపట్నం వెళ్ళారు. అన్నపూర్ణతో స్నేహం కొనసాగే పరిస్థితి వచ్చినందుకు శారదకు చాలా తెరిపిగా వుంది. విశాఖపట్నంలో అంతా సవ్యంగా జరగాలని మనసారా కోరుకుంది. శారద కోరుకున్నట్లే జరిగింది. సుందర్రావు పెద్ద మనసుతో అన్నపూర్ణను, అబ్బయ్యను ఇంటికి తీసుకెళ్ళాడు. స్వరాజ్యం శారదకు అర్జెంట్ కాల్ బుక్ చేసి మరీ తెలుసుకుంది తన గర్భం విషయం తల్లికి తెలియదని, శారద చెప్పలేదని. మొత్తానికి ఐదారు నెలల్లో అంతా సర్దుకుని మళ్ళీ శారద, అన్నపూర్ణలు మామూలయ్యారు. ఆ వేసవి శెలవులకు బంధువుల, స్నేహితుల పిల్లలందర్నీ ఒక పదిరోజులు తన ఇంట్లో చేర్చి ఆటపాటలతో ఆనందంగా ఉంచాలని, ఆనందంతో పాటు వాళ్ళ బుర్రల్లో తగుమాత్రం రాజకీయాలు నింపాలని అనుకుంది శారద. నటాషా బి. ఎస్సీ పూర్తి కావస్తోంది. బంధువుల్లో, స్నేహితుల్లో నటాషాకు పదేళ్ళు అటూ, పదేళ్ళు ఇటూ ఉన్న పిల్లలు పాతికమంది దాకా ఉన్నారు. వాళ్ళందరినీ రమ్మని కబురు చేసింది. కబురు వెళ్ళటం ఆలస్యం చాలామంది వచ్చారు. నటాషా కంటే పెద్ద వయసు వాళ్ళు ఎక్కువమంది రాలేదు. వాళ్ళకు పెళ్ళిళ్ళయిపోయాయి. అత్తవారిళ్ళకో, పుట్టిళ్ళకో, పురుళ్ళకో పరిమితమై పోయారు.
వచ్చిన వాళ్ళందరి చేత రకరకాల కార్యక్రమాలు చేయాలని శారద, అన్నపూర్ణ, సరస్వతి ముందుగానే ఆలోచించారు. డాన్సులు, నాటకాలు, తమకు నచ్చిన పుస్తకాల గురించి మాట్లాడడం, పాట కచేరీలు, దగ్గర తోటలకు వెళ్ళి వంటలు చేసుకుని తినడం, ఒకటి రెండు సినిమాలు చూడడం ఇలాంటి వాటితో పాటు శారద, అన్నపూర్ణ, సరస్వతి వాళ్లకు చరిత్ర గురించి, సంస్కరణోద్యమం గురించి, స్వాతంత్ర్యోద్యమం గురించి, తెలంగాణ సాయుధ పోరాటం గురించి పాఠాలు చెప్పాలని కూడా అనుకున్నారు. స్వరాజ్యం, సరస్వతి కూతుళ్ళు మనోరమ, విద్య రెండో తరం నాయకురాళ్లుగా బాధ్యతలు తీసుకున్నారు. స్వరాజ్యం తన కూతురికి చంకనేసుకునే ఇల్లంతా గిరగిరా తిరుగుతోంది. ఇంతలో ఎవరో ఒకరు ఆ పిల్లలను ముద్దు చేస్తూ ఎత్తుకుంటారు. ఒకరి చేతుల్లోంచి ఇంకొకరి చేతుల్లోకి మారుతూ బుల్లి అరుణ కూడా సంతోషంతో కేరింతలు కొడుతోంది. ఒక్కో రోజు గడుస్తున్న కొద్దీ అందరికీ దిగులు పది రోజులైతే ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోవాలి కదా అని. పగలు, సాయంత్రాలు కోలాహలంగా గడుస్తున్నాయి. రాత్రిళ్ళు శారద, అన్నపూర్ణ, సరస్వతి రాజకీయ పాఠాల్లాగా తమ అనుభవాలు చెబుతున్నారు. పిల్లలు అడిగే ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేక సతమతమవుతున్నారు. ఎంతైనా తరానికి తరానికి మధ్య అంతరం ఉంటుందోయ్! వాళ్ళ తెలివి, చురుకు మనకు లేదోయ్ అని శారదే అనాల్సి వచ్చింది. అన్నపూర్ణా! నీ కూతురు స్వరాజ్యం వుందే అది వజ్రమే అంది సరస్వతి. అప్పుడు అనిపించింది శారదకు నటాషా మిగిలిన వాళ్ళ వాళ్ళున్నంత చురుకుగా లేదని. మామూలుగా ఉండే చురుకుదనం ఏమైపోయింది? అనుకుని మర్నాడు నటాషామీద ఓ కన్నువేసి ఉంచింది. తేడా స్పష్టంగా తెలుస్తోంది. పరధ్యానంగా, అనాసక్తంగా ఉంటున్నదనిపించింది. అందరితో కలిసి ఆడుతూ పాడుతూనే ఏదో ఆలోచనలో పడిపోతోంది. ఎవరన్నా పిలిస్తే ఉలిక్కి పడుతోంది. అప్పుడప్పుడు ముఖంలోకి దిగులు వచ్చి కూచుంటోంది. రెండు రోజులు గమనించాక శారదాంబ నటాషాను ఉదయాన్నే తన గదికి పిలిపించుకుంది. నిద్రకళ్ళతో వచ్చిన నటాషా కళ్ళు ముఖమూ తుడిచి వేడి కాఫీ అందించింది. నట్టూ చెప్పమ్మా! ఏంటోగా ఉంటున్నావు? దిగులు పడుతున్నావు దేని గురించో? నాతో చెబితే ఆ దిగులు తగ్గదా? అని అనునయంగా తల్లి అడుగుతుంటే నటాషా కళ్ళనుండి పొటపొటా కన్నీళ్లు రాలాయి. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ చానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.